మరి ఈరోజు ఉదయం భారీగా మరి గంట పాటు ఎడతెరిపి లేకోకుండా మరి వాన పడటం వల్ల ఏలూరులోని ప్రధాన వీధులన్నీ కూడా మరి నీటమయమైనాయి. మరి ఇవన్నీ కూడా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళు డ్రైనేజీలు ఏదైతే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు మూసేసుకోవడం ఒక కారణం అయితే, మరి వ్యర్థాలు ప్లాస్టిక్ అవ్వచ్చు, అలాగే ఇప్పుడు అన్నీ మీరు ఏదైతే చూస్తున్నారో ఈ డ్రైన్లో మొత్తం మరి వాడుకంగా రోజు వాడే ప్లాస్టిక్ పదార్థాలు కానీ, అలాగే ఏదైతే థర్మోకోల్ షీట్లు కానీ అన్నీ కూడా ఇందులో వేయటం జరిగింది. సుమారు రమారమి 3 లారీల వరకు మరి దెయ్యాల తూము దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది. మరి దీన్ని క్లీన్ చేయాలంటే ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, ఇందులోకి మెషిన్ వెళ్ళాలి. మనం వాడుకునేటప్పుడు అనేక సార్లు మనం ప్రజలకు చెప్తున్నాం, ఎప్పుడైనా ఇటువంటి భారీ వర్షాలు వచ్చేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడతారు, ఎవరికి వాళ్ళు డ్రైన్లు వేయొద్దు, డ్రైన్లు మూయొద్దు, డ్రైన్లు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని. ఇటువంటివి వచ్చినప్పుడు మునిగిపోయినప్పుడేమో వాటర్ వచ్చేసిందని చెప్తారు. మనకు కూడా బాధ్యత ఉండాలి. మరి ఏదైతే ఇక్కడికి వచ్చామో ఇప్పుడు ఇదంతా కూడా ఈ గారు, కమిషనర్ గారు, మేయర్ గారి ద్వారా అన్నీ కూడా చూడటం జరిగింది. ఇక్కడ ఏదైతే 20 ఫీట్ మరి రోడ్డు తీసి రోడ్డు ఫార్మేషన్ చేసి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని అంటున్నారు. ఇక్కడైతే ముగ్గురు ఎంక్రోచర్స్ ఉన్నారు, మిగతా పక్కన పెడితే ఆ ముగ్గురు ఎంక్రోచర్స్కి ఆల్టర్నేషన్ అరేంజ్మెంట్స్ చేసి ఇది క్లీన్ చేసి డెఫినెట్గా రేపు భవిష్యత్తులో కూడా ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా ఉండేటట్టుగా చూస్తాం. ఎంత క్లీన్ చేసినా కూడా మరి ఎవరైతే వాళ్ళ ఇంటి ముందు డ్రైన్లు వేసుకుంటున్నారో వాళ్ళు కూడా క్లీనింగ్ సెక్షన్లో ఆ డ్రైన్లో పడుకోకుండా వేయకోకుండా చూసే బాధ్యతను ప్రజలు కూడా చూసుకోవాలి. ఎందుకనంటే ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే ఇటువంటివి జరగవు. మొన్న విజయవాడ వరదలు వచ్చినా ఎంక్రోచ్మెంట్స్ వల్ల ఏదైతే వ్యర్థాల వల్ల అన్నీ కూడా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయినాయి. మన భవిష్యత్తులో మరి ప్రజలు పెరుగుతున్నారు, ఊరు పెరుగుతుంది, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఎంక్రోచ్మెంట్స్ ఎదర డ్రైన్లు పూర్తి చేసేటట్టుగా కడితే వాళ్ళు కూడా ఒప్పుకోకూడదు. మున్సిపాలిటీ వచ్చి తీసేదాకా కాదు, వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తేనే ఇటువంటివి రాకుండా ఉంటాయి. భవిష్యత్తులో ఇటువంటి రాకూడదంటే ప్రజల సహకారం అంతా కూడా ఉండాలి. మరి ఇటువంటి వర్షాలు పడినప్పుడు మరి భారీగా పడితే మరి ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏవైతే ఇబ్బంది పడతారో ఆ ఇబ్బంది పడుకోకుండా ఉండాలంటే ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ప్రజలకు కూడా ఉందని చెప్తూ, అలాగే మున్సిపల్ అధికారులు కూడా ఈ వర్షం వచ్చినప్పుడు ఇప్పుడు ఎక్కడైతే స్ట్రక్ అయినాయో కూడా వాళ్ళందరూ కూడా చూసుకున్నారు. భవిష్యత్తులో అవి స్ట్రక్ అవ్వకుండా ఉండటం కోసం ఇక్కడే కాదు ఇంకెక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఇంకో షెడ్ కానీ ఏదో ఉందని చెప్తున్నారు, అది కూడా తీసి వాళ్ళకు కూడా ఆల్టరేషన్ ఇమ్మని చెప్తున్నాం. భవిష్యత్తులో ఉండకోకుండా ఇటువంటి నీటి అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి పవర్పేటకి సంబంధించింది ఇక్కడ ఉంది, అలాగే రామచంద్రపేట కూడా మొత్తం అంతా కూడా అక్కడ కూడా స్ట్రక్ అయిపోయి ఉన్నాయి. అదేంటంటే వ్యర్థాలు అందరూ కూడా ఎవరి కాళ్ళు అది కూడా చెప్తాం. రేపు పొద్దున్న వ్యాపారస్తులకు కూడా చెప్తాం. ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎవరైతే మూసుకున్నారో వాళ్ళు అవసరమైతే జల్లెడి కింద వేసుకుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేటట్టుగా ఉండాలి. వాళ్ళందరికీ కూడా ఆ నోటీసులు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా డ్రైన్లు ఎవరైతే